హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదేమో ఫ్రైడే వ్లాగ్ అనమాట. ఇంకా పొద్దున్నే లేచేసి మీకు అందరికీ హాయ్ చెప్దామనేసి సెల్ఫీ వీడియో అయితే తీసేసుకున్నా. తర్వాత అయితే బియ్యం కడుగుతా, ఫస్ట్ ముఖం కడుక్కొని వచ్చినా అనమాట. ఇంకా బియ్యం అయితే కడిగేసేసుకొని పొయ్యి అంతా నీట్గా దూడ్చేసుకొని నీళ్ళు కాసుకొని తాగి ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేయాలి. ఏం కూర వండాలి? రోజు పొద్దున్న లేవంగానే సాయంత్రం కాగానే ఇదొక పని నాకు. ఏం కూర వండాలి, ఏం కూర వండాలి, కూరగాయలు ఉన్నా సరే ఏం కూర వండాలి, దీంట్లో ఏం కూర వండాలి, కూరగాయలు లేకుంటే అరే ఏం కూర వండాలి ఇప్పుడు ఏం లేవు కదా అని ఆలోచన. ఎప్పుడు చూడు ఇదే ఆలోచన. మీకు కూడా ఇట్లానే ఉంటుందా? నాకు ఒక్కదానికే ఉంటుందా? ఇంకా పొయ్యి అయితే నీట్గా తూడ్చేసుకున్నాను అనమాట. బియ్యం అయితే కడిగేసి పక్కకు పెట్టేసుకున్నా. కడగలే బియ్యం కడుగుతా. బియ్యం తీసుకొని ఫస్ట్ అయితే వాటర్ తీసేసుకున్నా. పొయ్యి మీద నీళ్ళు పెట్టుకునే లోపు నాకు తాగనీకి నీళ్ళు కాగేంత లోపు బియ్యం అయితే కడిగేసుకోవచ్చు కదా అనేసి పొయ్యి అయితే తూడ్చేసుకున్నా. ఈ పొయ్యి మీద గిన్నెలు పోయినాయి. అవి ఏమంటారు మీరు, అవి ఇనుపే ఉన్నాయి కదా, ఆ గిన్నెలు అయితే పోయినాయి అనమాట. ఆ గిన్నెలు తెచ్చుకోవాలి. అప్పుడెప్పుడో ఫస్ట్ పొయ్యి మీద వచ్చిన గిన్నెలు పోయినాయి. 50 రూపాయలు ఏమో ఇచ్చి తెచ్చుకున్నా. ఇప్పుడు ఎంత అయినాయో మళ్ళీ 100 అయినాయో 150 అయినాయో. రేట్లు అయితే రాను రాను చాలా ఎక్కువైపోతున్నాయి. ఏది కొనాలన్నా పిట్టు పిరం. నాకైతే ఏం కొనకూడదు ఉండాలి అనిపిస్తుంది, కానీ అవసరాన్ని బట్టి కొనుక్కోవాల్సి వస్తుంది మళ్ళీ. ఇంకా ఎక్కువ సామాన్లు కూడా ఇంట్లో అవసరం లేదని ఎక్కువ ఏం కొనుక్కోను అనమాట, తక్కువనే కొనుక్కుంటా. ఇంకా వేడి నీళ్ళు అయితే పొయ్యి మీద పెట్టేసుకొని నిమ్మకాయ అయితే పిండేసుకున్నా. ఇంకా నీళ్ళు కాగిపోయినాయి అనమాట. నీళ్ళు కొంచెం చల్లారే లోపల నేనైతే బియ్యం కడిగేసేసుకుంటా. ఈ మధ్య పొయ్యి మీద ఇట్లా పెట్టంగానే నీళ్ళు ఇట్లా కాగిపోతున్నాయి అనుకుంటున్నా. నా పని మీద నేను పడితే అది మంట అయితే మండిపోతూనే ఉంటుంది కదా, కాగిపోతూనే ఉంటాయి. ఇంకా బియ్యం అయితే మంచిగా 2-3 సార్లు కడిగిన. అసలు ఏమంటారేమో ప్రతి నెల ఏదో ఒకటి వస్తుంది నాకు. పోయినసారేమో అంతకుముందుసారేమో మెరుగలు వచ్చినాయి, పోయినసారి జర బాగానే ఉండే బియ్యము. ఇప్పుడేమో మొత్తం ప్లాస్టిక్ బియ్యం ఉన్నాయన్నమాట. ఇవి ప్లాస్టిక్ బియ్యం అని కూడా నాకు తెలియదు అసలుకి. పక్కలో ఒక అక్క చెప్పింది అనమాట, ఇట్లా వస్తే ప్లాస్టిక్ బియ్యం వస్తాయి, చూసి వండుకోవే తల్లి అనేసి నాకే చెప్పింది. అవునా అక్క, నేను ఏంటివో అట్లా తేలుతున్నాయి అనుకున్నా, నాకు తెలియదని నేను. సరే తెలిసింది కదా, ఇప్పటి నుంచి అయితే వండుకో అని చెప్పింది అనమాట. ఎన్నిసార్లు కడగని అట్లనే వస్తున్నాయి, ఎన్ని అంటే అన్ని వస్తున్నాయి అనమాట. ఏం కూర వండాలి అని అర్థమవుతలేదు అని చెప్పినా కదా. ఇంకా క్యాప్సికమ్ తెచ్చి చాలా రోజులు అయిపోతుంది, అవి నేను అట్లనే పెట్టేసిన అనమాట. అవి ఎర్రగా అయిపోతున్నాయి. ఒక 3 ఆలుగడ్డలు ఉండే, ఇంకా పావు కిలోనో అర్ధ పావు అంత క్యారెట్లు ఉన్నాయన్నమాట. 3 కలిపేసి అయితే మంచి కూర అయితే చేసేద్దాం, మంచిగా అవుతుంది కదా అనేసి బాండి తీసేసుకొని పక్కకు పెట్టేసుకొని బియ్యం అయితే కడిగి పక్కకు పెట్టేసుకున్నా కదా. ఇంకా క్యాప్సికమ్, ఆలుగడ్డ, క్యారెట్ అయితే కోసేసుకుంటున్నా అనమాట. ఈరోజైతే కూర అన్నం పొయ్యి మీద పెట్టేసి బయట అయితే వాకిలు ఊడ్చేసి వచ్చిన. చిమ్మ చీకట్లో అసలు ఏం కనిపిస్తలేదు. అయినా కూడా మా ఆయన ఉంటాడు కాబట్టి వీడియో తీయడం చాలా కష్టం. కానీ ఇవాళ అయితే మా ఆయన ఎందుకో దందకు పోనని ఫిక్స్ అయిపోయినట్టున్నాడు, బయటికి వెళ్ళిపోయిండు. అట్లనే బ్రష్ నోట్లో పెట్టేసుకొని పండ్లు తోముకుంటూ బయటికి వెళ్ళిపోయిండు. ఇంకా ఎందుకంటే నాకు కూడా తెలియదు, అంటే శుక్రవారం కదా ఇవాళ దంద అవుతుందో కాదో అనుకున్నాడో ఏమో నాకైతే తెలియదు. కానీ ఇంకా మెల్లగా వెళ్ళిపోయిండు అనమాట. ఇంకొస్తలేడు ఇంకొస్తలేడు అని వంట చేసేసి మంచిగా కూర్చున్నా. ఇంకా టైం అయిపోయింది, ఇంకా రాలే. ఇంకా ఏం పని, ఇంకా నేను ఇల్లన్నా దులుపుకుందామని అనుకున్నాను అనమాట ఇవాళ. అరే ఇల్లు దులిపితే ఇవాళ శుక్రవారం కదా ఇల్లు దులిపొద్దు అని అనుకున్నా. మళ్ళీ ఏంటంటే ఇంటికాడ ఉన్నా కదా ఏదన్నా ఒక పని చేసేసుకుందాం అనేసి డబ్బాలు అవన్నీ తీసేసుకున్నా అనమాట. డబ్బాలు అవన్నీ కడిగేసేసి ఫ్రిడ్జ్ మొత్తం దూడ్చేద్దాం. మొన్ననే కూలర్ మంచిగా కడిగినా అనమాట. ఇంకా కూలర్ అయితే అయిపోయింది కదా, ఇంకా ఫ్రిడ్జ్ మొత్తం క్లీన్ చేసేసి డబ్బాలు కూడా అన్నీ కడిగేద్దాం. పండుగ రోజే ఇంకా ఇల్లు బూజు దులిపేసేసుకొని దుప్పట్లు పిండేసి ఇల్లు అయితే కడిగేద్దాం, మంచిగా పని అయిపోతుంది. నాకు కూడా టైం తీరదు కదా, వచ్చేసరికి అయితే ఎండ అవుతుంది. అసలు ఎండకి గాబర్ గాబర్ అయిపోతుంది అనమాట. ఇప్పుడే ఇట్లుంటే ఎండలు ముందు ముందర ఎట్లున్నాయో నన్ను అయితే చంపేస్తట్టే ఉన్నాయి ఎండలు. ఇంకా ఎండలు తిరగంది. ఇప్పుడు నేనున్న నల్లగా ఉన్నా కదా, ఇంకా నల్లగా అయిపోతాయి ఎండాకాలము. ఇంకా వంట అయితే చేసేసి పప్పమ్మని అయితే పంపించేసి ఇంట్లో పని అయితే స్టార్ట్ చేసేసిన. మీకు ఒక కథ చెప్తా. అదే ఏం కథ అంటే మీకు బోర్ కొట్టకుండా నాకు బోర్ కొట్టకుండా నా పనులు అయితే కంటిన్యూగా జరుగుతూనే ఉంటాయి. బట్టలు ఉతికేసి, గిన్నెలు కడిగేసి, ఫ్రిడ్జ్ మొత్తం కడిగేసి, ఇంకా మా ఆయన కూరగాయలు కూడా తీసుకొచ్చిండు పొద్దున. మళ్ళీ పాలకూర, క్యాప్సికమ్, టమాటాలు అయితే తీసుకొచ్చిండు అనమాట. నా పని నేను చేసుకుంటూ ఉంటే, అంటే కోళ్ళకి టమాటాలు తీసుకొస్తాడు కదా, అవి తీసుకురానికి పోయినప్పుడు తీసుకొచ్చేసిండు. అవి కూడా అన్నీ సదిరేసుకున్నాను అనమాట. ఇంకా నేను మీకు కథ చెప్తా అన్నా కదా, అదే న్యూస్ పేపర్లలో సండే రోజు ఒక పేపర్ వస్తుంది కదా, అదేమో నిన్న పప్పమ్మ తీసుకొచ్చింది, వాళ్ళ కాలేజ్లో ఉండేనంట. ఆ స్టోరీ చదువుతా, మీరు కూడా వినండి. నాకైతే ఇట్లాంటి స్టోరీలు చదవాలంటే చాలా ఇంట్రెస్ట్ ఉంటుంది. నాకు ఒక కథలు వినాలన్నా స్టోరీలు చదవాలన్నా చాలా ఇష్టం అనమాట. ఈ స్టోరీ పేరు మజిలీ అంట. వినేసేయండి, నేను కూడా చెప్తా, మీకు కూడా బోర్ కొట్టకుండా ఉంటుంది నా వీడియో చూసినంతసేపు. ఎంతవరకు అయితే అంతవరకు చెప్తా, మళ్ళీ మీరు కంటిన్యూ చెయ్యండి అని చెప్తే మళ్ళీ నెక్స్ట్ కంటిన్యూ చేస్తా. సరోజ హాస్పిటల్లో ఐసీయూ ముందు అభావంగా, నీరసంగా, నిస్తేజంగా కూర్చుందనమాట. అంటే డల్గా కూర్చుందనమాట. హాస్పిటల్లో ఉండేటప్పుడు అట్లనే ఉంటారు కదా మనుషులు. అరగంట ముందే డాక్టర్ చెప్పారు, దగ్గర వాళ్ళు ఉంటే పిలిచేసుకోండి, ఛాన్స్ అస్సలు లేదు అని చెప్పిండంట. దగ్గర వాళ్ళంటే ఇక్కడున్న బంధువులంతా దూరం కిందే లెక్క. అంటే దగ్గరున్న వాళ్ళంతా దూరం లాగానే అంట. ఎందుకంటే మన దగ్గరున్న వాళ్ళందరినీ ఎప్పుడు మనం దగ్గర వాళ్ళు అనుకోవద్దు అనమాట, దూరం ఉన్నోళ్ళే మనోళ్ళు అనుకోవాలి. ఆయన అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు, మా అన్నయ్య, వదిన అంతా దూరం కిందే. చెప్పకపోతే బాగుండదు కనుక చెప్పాలి ఎట్లనన్నా. అరే ఎట్లుంది కదా, అందరు మనోళ్ళు అన్నదమ్ముళ్ళు అక్క చెల్లెళ్ళు, కానీ చెప్పకపోతే బాగుండదు అని చెప్తుంది. కానీ వాళ్ళు మన కోసం ఉన్నారు అన్న అస్సలు ధ్యాస లేదనమాట ఆమెకి. చెప్పాలి కనుక చెప్తా అనేసి, రాకపోతే బాగుండదు కనుక వస్తారు అంతేకాని వాళ్ళకి తనకి నాకు స్నేహితులు తక్కువే. అంటే వాళ్ళ భర్తకి తనకి స్నేహితులు తక్కువే అనమాట. వాళ్ళు చెప్పినా కూడా బంధువులు వచ్చిపోతారు అంతేగాని ఏమీ లాభం లేదనమాట. మా అబ్బాయి కోడలు అమెరికాలో ఉన్నారు. వాళ్ళకి హాస్పిటల్లో జాయిన్ చేయగానే చెప్పాను, రేపటికి వచ్చేస్తారు. వాళ్ళ అబ్బాయి కోడలు అమెరికాలో ఉంటారంట. అంటే వీళ్ళు కొంచెం ఏజ్ పర్సెంట్ అనమాట. ఇంకా ఎవ్వరికి చెప్పాలి? నిన్న ఆయన పేరున రిటర్న్ అయిన రిజిస్టర్ లెటర్ గుర్తొచ్చింది. అంటే ఆయన పేరు మీద వచ్చిన రిజిస్టర్ లెటర్ ఒకటి గుర్తొచ్చిందంట ఆమెకి. రిజిస్టర్ లెటర్ గుర్తొచ్చింది కదా, వాళ్ళకి చెప్పాలి. చెబితే ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి? డాక్టర్ చెప్పటి నుంచి అదే ఆలోచన నాకు. ఆ లెటర్ నా హ్యాండ్ బ్యాగ్లోనే ఉంది. ఆ లెటర్ రిటర్న్ అవుతుందని కానీ అది నేను చదువుతున్నానని కానీ ఆయనకు అసలు తెలియదు. తెలిస్తే రాసేవాడు కాదేమో. ఒకసారి ఆ లెటర్ తీసి మళ్ళీ చదివాను. డియర్ నీరజ, అంటే వాళ్ళ భర్త లెటర్ అనమాట. రిటర్న్ వాళ్ళ కోసం చెప్పాలి, వాళ్ళకి చెప్పాలా వద్దా అనేసి ఆమె, అంటే ఆమెకు తెలియదు అనమాట. ఆ లెటర్ అంటే ఆమె ఆయన లెటర్ రాసినట్టు తెలియదు, ఈమె ఆ లెటర్ చదివినట్టు ఆమె భర్త కూడా తెలియదు అనమాట. ఎన్నాళ్ళుగా దాచిన ఓ రహస్యం నీకు చెప్పాలి. ఎన్నాళ్ళు ఈ రహస్యం? 15 సంవత్సరాల రహస్యం అంట. అనుకోని పరిస్థితిలో నేను నిన్న పెళ్లి అనుకోని పరిస్థితిలో నేను నిన్ను పెళ్లి చేసుకుంటున్న కున్ననాటి రహస్యం. నేను బిజినెస్ పని మీద ప్రతీ నెల విజయవాడ నుంచి మన చెన్నై ఆఫీస్కి వచ్చేవాడిని. అప్పటికే నాకు పెళ్ళయింది. 10 ఏళ్ల బాబు కూడా ఉన్నాడు. అప్పుడు నా మీద నాకు ప్రత్యేకమైన అభిమానం, ప్రేమ కానీ ఏమీ లేవు. మన స్టాఫ్ 20 మందిలో నువ్వు కూడా ఒకదానివి మాత్రమే. అంటే ఇది లవ్ స్టోరీ అనమాట. లవ్ స్టోరీ అనొచ్చు, సెకండ్ మ్యారేజ్ కూడా అనొచ్చు అనుకుంటున్నా. లాస్ట్ వరకు చదువుదాం, ఎట్లుంటుందో తెలుస్తుంది. కానీ ఆ రోజు నువ్వు దారుణంగా గ్యాంగ్ రేప్కి గురై హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నావు. అంటే ఈయన త్యాగమూర్తి అనమాట. అంతేనా? నువ్వు తప్ప మరెవ్వరూ లేని మీ నాన్నగారు కన్నీరు మున్నీరై విలపిస్తున్నారు. అంటే ఈమె గ్యాంగ్ రేప్కి ఎవరో గ్యాంగ్ రేప్ చేసేసి అంటే కొట్టుమిట్టాడుతుందనమాట చావు బతుకుల్లోండి. వాళ్ళ నాన్నకు మాత్రం ఎవ్వరు లేరంట, ఆయన మాత్రమే ఏడుస్తూ కూర్చున్నాడు అనమాట. ఆమెకు వాళ్ళ నాన్న, ఆమెకు వాళ్ళ నాన్న, నాన్నకి వాళ్ళ ఆమె అన్నమాట. ఎవరామె? నీరజ. నీరజనే. కన్నీరు మిన్నీరై విలపిస్తున్నారు. మొదటిసారి నీపైన సానుభూతి, మీ నాన్నగారి మీద జాలి కలిగింది. ఆవేశంలో నిన్ను ఓదారుస్తూ అన్నాను, నీకు నేనున్నాను, నిన్ను పెళ్లి చేసుకుంటాను అని. రెండు ప్రాణాలు కాపాడుతాననే భావనే తప్ప ఇక్కడ మరో రెండు ప్రాణాలు అన్యాయం చేస్తున్నాననే ఆలోచన ఆ క్షణం రాలేదు. అంటే వాళ్ళ కొడుకు వాళ్ళ భార్య ఉన్నారు కాబట్టి ఆయనకు ఆ ఆలోచన రాలేదనమాట. ఆమెను మాత్రం ఓదారుస్తూ మీకోసం నేనున్నాను అని ఆవేశంలో చెప్పేసిండనమాట. అరే అట్లా ఎట్లా చెప్పేస్తాడు, మీకు మేము సహాయం చేస్తాం, మంచిగా ఉండు, మీకు ధైర్యం చెప్తామని చెప్పాలి కానీ ఇంకా నిన్ను పెళ్లి చేసేసుకుంటా, నిన్ను మిమ్మల్ని మంచిగా చూసుకుంటా అని ఎట్లా చెప్తాడు? ఇది నాకు అస్సలు నచ్చలేదు. మీరేమంటారు? ఇంకా నెక్స్ట్ చదువుదాం, వినేసేయండి. అంతా అయ్యాక నేను చేసేదేముంటుంది, అర్థమయ్యాక ఏం చెయ్యాలో తెలియని పరిస్థితి. చెప్పేసేదచ్చి చెప్పిండనమాట. తర్వాత అక్కడున్న భార్య కొడుకు అనాథలైపోతారని తెలియలేదు ఆయనకి. సరోజ గురించి నీ గురించి సరోజకు చెప్పకుండా 15 సంవత్సరాలు గడిచిపోయాయి. అక్కడ విషయాలు ఇక్కడ, ఇక్కడ విషయాలు అక్కడ ఏం తెలియకుండానే ఆయన మొత్తం 15 సంవత్సరాలు ఎలగబెట్టేసిండు అనమాట. మా బాబు పెద్దయి పెళ్ళయి అమెరికా వెళ్ళిపోయాడు. అమ్మ బాబాయ్, అలా కొడుకు పెద్దగా అయిపోయి పెళ్ళి కూడా అయిపోయి కోడలు వచ్చేసింది. వాళ్ళు అమెరికాకి జాబ్కి కూడా వెళ్ళిపోయారు చదువు అయిపోయి. ఇన్నాళ్ళ తర్వాత ఇప్పుడు చెప్పడం దేనికి? ఈ ప్రశ్న నాకు నేను వేసుకున్నాను. అమ్మా ఎంత మంచోనివయ్యా నువ్వు, తెలియకుండానే 2 సంసారాలు చేసేసినావు అనమాట. సరే చదువుతా వినేసేయండి. మీ ఇద్దరికి కూడా ఆర్థికంగా ఇబ్బందులు లేవు. అంటే ఎవ్వరికీ ఆర్థికంగా ఇబ్బందులు లేకుండా గడిచిపోతున్నాయి అన్నమాట రోజులు. నెక్స్ట్, ఈ మధ్యన ఎందుకో ఆరోగ్యం తగ్గుతుందనే భావన వస్తుంది. అంటే ఆయనకు ఆరోగ్యం మంచిగా లేదని ఆయనకే తెలుస్తుంది అనమాట. నాకేమైనా అయితే నువ్వు పాప ఇబ్బంది పడతారు, సరోజ కూడా ఒంటరైపోతుంది. అంటే ఈయన సెకండ్ చేసుకున్న మ్యారేజ్ ఆమెకి పాప పుట్టిందనమాట. ఇంకా వాళ్ళిద్దరు అన్యాయం అయిపోతారు. ఈడనేమో కొడుకు కోడలు లేరు కదా, అమెరికాలో వండుతారు కాబట్టి సరోజ కూడా ఒంటరైపోతుంది అని. ఆమె పేరేమో నీరజ, ఈమె పేరేమో సరోజ. బాగున్నాయి పేర్లు. మీ ఇద్దరికి చెబితే మీరు అర్థం చేసుకోగలిగితే ఒకరికొకరు తోడుండొచ్చు. అబ్బా ఎంత మంచి ఆలోచన. వాళ్ళిద్దరికి తెలిసిన తర్వాత గుండెలు వాళ్ళకి ఏడ్చి కొట్టుకునేంతవరకు పోతుంది నాకు తెలిసి.
అంతే కదా. నువ్వు పిల్లలు కావాలని కోరుకున్నప్పుడు డాక్టర్ నీకు పిల్లలు పుట్టే అవకాశం లేదన్నప్పుడు నీకోసం అనాథాశ్రమానికి వెళ్ళి 3 నెలల పాప లావణ్యను దత్తత చేసుకున్నాం. ఆహా, వాళ్ళకి పాప పుట్టలేదంట, వాళ్ళకి పిల్లలు పుట్టరని తెలిసేసి పాపని దత్తత తీసుకున్నారంట. దత్తత తీసుకొని పెంచుతున్నావు అంటే నువ్వు మంచోనివి అని నేను అనుకుంటున్నా. ఇంకా కథ ముందరకుంది, చదువుతా వింటూ ఉండండి. తనెప్పటికీ తెలియదు, తనకెప్పటికీ తనని దత్తత తీసుకున్నట్టు ఆ పాపకు అసలు తెలియదంట. మన సొంత కూతురు కాదని అది నా జీవితంలోని మరో రహస్యం. అంటే ఎవ్వరికీ తెలియదన్నమాట తను తన కూతురే అని, దత్తత తీసుకున్న కూతురు కాదు అని. అది నా జీవితం మరో రహస్యం అంట. ఇంకొక రహస్యం, ఫస్ట్ ఏమో పెళ్లి చేసుకున్న రహస్యం, ఇదేమో ఇదొక రహస్యం. బహుశా లావణ్యకి ఈ రహస్యం చెప్పాల్సిన అవసరం ఎప్పటికీ రాకపోవచ్చు. అంటే కూతురికి నువ్వు అనాథ పాపవి, నేను దత్తత తీసుకున్నా అని చెప్పనికే ఎప్పుడు రాకపోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ ఉత్తరం గురించి కూడా తనకి చెప్పొద్దు. అంటే ఈ ఉత్తరం నేను రాసి నీకు పంపిస్తున్నా కదా, ఈ ఉత్తరం గురించి కూడా తనకు చెప్పొద్దు అని సెకండ్ వైఫ్కి అయితే చెప్తున్నాడు అనమాట. నాకు ముందే పెళ్ళయిందని మాత్రం చెప్పు. నిన్ను పెళ్లి చేసుకున్న పరిస్థితి కానీ తనని పెంచుకున్న సంగతి కానీ చెప్పొద్దు. పెళ్ళయిందని చెప్పాలంట, కానీ ఈమెను పెళ్లి చేసుకున్న విషయము ఇంకా పెంచుకున్న విషయం అయితే చెప్పొద్దు అని చెప్తున్నాడు అనమాట. తన దృష్టిలో నేను మోసగాడినైనా పర్వాలేదు, కానీ ఈ విషయాన్ని తను భరించలేకపోవచ్చు. అంటే దత్తత తీసుకున్న విషయం చెప్తే తన కూతురు భరించలేదు అని. ఫోన్ చేసినా ఇంత క్లియర్గా చెప్పగలిగేవాడిని కాదేమో. అంటే లెటర్లా అంత మంచిగా రాస్తున్నా అని అర్థం. ఫోన్లో అయితే అంత మంచి కంటిన్యూగా చెప్పాం కదా, కొంచెం సేపు మాట్లాడి పెట్టేస్తాం. కానీ రాతలో ఉండే అప్పటికాలం నిజమే, రాతలో ఉండే అనుభూతి వేరే లెవెల్. నిజం చెప్తున్నా, మనం పేపరు పెన్ను పట్టుకొని రాసుకుంటూ పోవచ్చు, అంత మంచిగా రాయాలనిపిస్తుంది. సరే కానీ నెక్స్ట్ అయితే కథ వినేసేయండి. నేను 10-15 రోజుల తర్వాత నీ దగ్గరికి వస్తాను. ఈలోపు నీకు ఆలోచించుకునే వ్యవధి ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఉత్తరం రాస్తున్నాను. అంటే ఈయన 15 రోజుల తర్వాత పోతాడనమాట. అప్పటి వరకు నేను రాసిందంతా నువ్వు చదువుకొని అర్థం చేసుకో అని చెప్తున్నాడు. అర్థం చేసుకొని తర్వాత వాళ్ళ కూతురు చెప్పాలా వద్దా అని ఆలోచించమని టైం వస్తుంది కదా అనేసి చెప్తున్నాడు అనమాట. వ్యవధి ఉందనే ఉద్దేశంతోనే ఉత్తరం రాస్తున్నాను. నీ రెస్పాన్స్ని బట్టి సరోజాకు ఎలా చెప్పాలో ఆలోచిస్తాను.
అంటే ఫస్ట్ వైఫ్కి తన సెకండ్ వైఫ్ రియాక్షన్ని బట్టి లెటర్ రాసింది. ఇవంతా చదివిన తర్వాత ఎలా చెప్పాలి అని ఆయన మళ్ళీ ఆలోచిస్తారనమాట. పరిస్థితుల ప్రభావం తప్ప నిన్ను కానీ సరోజని కానీ మోసం చేయాలనే ఆలోచన నాకు అస్సలు లేదు. పరిస్థితుల ప్రభావం ఏంది నాకు అర్థం కాదు. పాప జాగ్రత్త అని కూడా రాసిండు. పరిస్థితుల ప్రభావం ఏంటిది? ఎవరైనా ఇప్పుడు ఆమె అన్యాయంకి గురైంది, ఆమెను మంచి మంచి దారిలో పెట్టాలని ఇంకా పెళ్లి చేసుకున్నట్టుండు. ఆయనకి ఎట్లా అనిపించిందో, ఒక జీవితాన్ని ఆగం చెయ్యొద్దు నేను చేసుకుందామని. ఫస్ట్ అయితే కోపం వచ్చింది, తర్వాత ఆయన మాటలు విన్నా కొద్దీ చాలా మంచోడని అనిపిస్తుంది అనమాట. బాగా తలనొప్పిగా ఉంది. బయటికి వచ్చి కాఫీ తాగాను. భాస్కర్కి కాఫీ బాగా ఇష్టం. భాస్కర్ ఎవరు? మళ్ళీ చదువుతా వినేసేయండి. భాస్కర్కి కాఫీ బాగా ఇష్టం. పడుకునే ముందు కాఫీ తాగి కానీ నిద్రపోడు. ఎవరింటికైనా వెళ్తే అడగడానికి ఇబ్బంది పడి అలా వాకింగ్కి వెళ్ళొస్తాం అని చెప్పి బయటికి వచ్చి కాఫీ తాగేవాళ్ళం. అంత అలవాటు. రోజు మామూలుగా జరిగే ఇలాంటి చిన్న చిన్న విషయాలు ఇకపై ఇలా జ్ఞాపకాలుగా బాధిస్తాయి. ఎవరి భాస్కర్? నాకు కూడా ఎగ్జైట్మెంట్గా ఉంది. మీరైతే ఎట్లా నేను చెప్తుంటే మీరు ఎట్లా వింటున్నారో కానీ ఈ జ్ఞాపకాలు ఎన్నాళ్ళు ఉంటాయో, మనం పోయే వరకు, మర్చిపోయే వరకు. అవును కదా, మనం పోయేంత వరకే ఏ జ్ఞాపకాలైనా. మనం చనిపోయిన తర్వాత మన గురించి ఎవరైనా తలుచుకుంటేనే జ్ఞాపకం, అదే మరపురాని జ్ఞాపకం అంతే. రాత్రి 10 అయ్యింది. ఆమెకి ఫోన్ చేయాలా వద్దా ఏమీ తెలియడం లేదు. పోనీ రేపు బాబు వచ్చాక మాట్లాడి చేస్తే. ఆహా, ఈ భాస్కర్ ఎవరు? ఈయన హాస్పిటల్లో ఉన్న ఆయన అనుకుంటున్నా నేను. హాస్పిటల్లో ఉన్న ఆయన పేరు భాస్కర్. వాళ్ళిద్దరు భార్యల గురించి అనమాట. వాళ్ళ భార్య అనుకుంటుందన్నమాట, ఇద్దరు కాఫీ తాగంది ఉండబుద్ధి కాదు, ఎవరన్నా వాళ్ళ ఇంటికి పోతే బయటికి పోయి కాఫీ తాగేసి వద్దాము అనేసి. నాకు ఇప్పుడు అర్థమైంది. రాత్రి 10 అయితే అయ్యిందనమాట. ఆమెకి ఫోన్ చేయాలా వద్దా అనేసి ఆలోచిస్తుంది ఆమె ఫస్ట్ భార్య. ఏమీ తెలియడం లేదు, రేపు బాబు వచ్చాక మాట్లాడి చూస్తా ఊహు అని అనుకుందనమాట. ఈ విషయం నేను డిసైడ్ చేసుకోవడమే మంచిది. ఫోన్ చేయకుండా భాస్కర్ సెల్ స్విచ్ ఆఫ్ చేస్తే ఈ విషయం ఆమెకి ఎప్పటికీ తెలియదు. ఆహా, ఈమె మొదటి భార్య అనుకుంటుంది. ఇంకా భర్త ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేస్తే ఈ విషయం ఇంకొక ఆమెకి వాళ్ళ సెకండ్ వైఫ్కి ఏం తెలియదు అనేసి. కానీ ఆమె దృష్టిలో భాస్కర్ మోసగాడిగా మిగిలిపోతాడు. అంటే ఈమె ఫస్ట్ భార్యనా సెకండ్ భార్యనా? నాకు నేనే కన్ఫ్యూజ్ అయిపోతున్నా.
చెబితే మాత్రం మోసగాడు కాదా? చిన్నగా నవ్వొచ్చింది. అంటే సెకండ్ వైఫ్ ఈమె? ఫస్ట్ వైఫా? ఆహా, లెటర్లో ఉండొచ్చు, లెటర్ గురించి కావచ్చు అనుకుంటా. ఎందుకో చెప్పడమే మంచిదనిపించింది. భాస్కర్ ఫోన్ తీసి ఆమె నంబర్ డయల్ చేశాను. డాడీ, లావణ్య నేను డాడీ స్నేహితురాలిని మాట్లాడుతున్నా. ఫస్ట్ భార్యనే ఫస్ట్ ఆమె వాళ్ళ సెకండ్ వైఫ్కి ఫోన్ చేసేసింది అనమాట. లావణ్య ఫోన్ ఎత్తింది వాళ్ళ కూతురు. డాడీ స్నేహితురాలిని మాట్లాడుతున్నా అని చెప్పింది అనమాట. డాడీ ఎలా ఉన్నారు? బాగున్నారు. అర్జెంటు మీటింగ్లో ఉన్నారు. మమ్మీతో మాట్లాడాలి, ఒకసారి ఫోన్ ఇస్తావా? అమ్మ, ఎవరో ఆంటీ నీతో మాట్లాడతారంట. హలో నీరజ గారు, నమస్తే. ఒక్కసారి లావణ్య దగ్గర నుంచి బయటికి వస్తారా? మీతో కొంచెం మాట్లాడాలి. లావణ్య చదువుకుంటూ ఉండు, నేను ఇప్పుడే వస్తాను అని బయటికి వెళ్ళిపోయింది ఫోన్ తీసుకొని. ఫోన్లో మాటలు వినిపిస్తున్నాయి. ఓ నిమిషం తర్వాత, హలో, ఎవరు మీరు? ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు? నాతో ఏం మాట్లాడాలి? మీరు అన్ని ప్రశ్నలు ఒకేసారి వేస్తే సమాధానం చెప్పడం కష్టం నాకు. నేను వాట్సాప్లో ఒక లెటర్ పంపిస్తాను, చదవండి. ఇక్కడ కూర్చొని చదవండి. ఓ గంట తర్వాత కాల్ చేస్తాను, అప్పుడు మాట్లాడుకుందాం. భాస్కర్ రాసిన లెటర్ వాట్సాప్లో పంపించేసింది ఫస్ట్ భార్య సెకండ్ భార్యకి. కాలం మెల్లగా కదులుతుంది. హాస్పిటల్ నిశ్శబ్దంగా ఉంది. ఉదయం నుంచి ఏమీ తినకపోవడంతో హాస్పిటల్ వాతావరణం ఒక రకం వాసన కడుపులో తిప్పినట్టు అవుతుంది ఫస్ట్ భార్యకి. ఆ నిశ్శబ్దం భయంకరంగా ఉందన్నమాట. పేషెంట్ భాస్కర్ తాలూకు ఎవరన్నా ఉన్నారా అని లోపలికి వెళ్ళాను. ఎవరున్నారు అని లోపలికి వెళ్ళాను. భాస్కర్ పడుకునే ఉన్నాడు. ఎవరో స్పెషలిస్ట్ వచ్చారు. సోడియం.